D seven news ప్రేక్షకులకు నమస్కారం. కనిగిరిలో యూరియా కొరతలపై రైతులతో ర్యాలీ నిర్వహించి అనంతరం ఆర్డీఓ ఆఫీసులో వినతి పత్రం సమర్పించిన దర్శి ఎమ్మెల్యే, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, కనిగిరి ఇన్ఛార్జి దద్దాల నారాయణ, కనిగిరి నియోజకవర్గ పరిశీలకులు కె ఆదెన్న, రాష్ట్ర రైతు సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ Bunny, కనిగిరి నియోజకవర్గం, దర్శి నియోజకవర్గం నాయకులు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.